Friends, welcome to my channel. This is housewife Haritha. మేము ప్రీవియస్ గా ఒక వీడియో చేశాం కదండి, అది సొంత ఇల్లు ఉంటే మంచిదా అద్దిల్లా అనేటటువంటి ఒక వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అయితే చాలా మంది అందులో అడిగినటువంటి క్వశ్చన్ ఏమిటి అంటే house loan process చెప్పండి అని చెప్పి అడిగారు. అసలు house loan process ఏంటి మాకు తెలిసినంత వరకు, మేము అప్లై చేశాం కాబట్టి మాకు గుర్తున్నంత వరకు కూడా మేము కంప్లీట్ గా మీకు డీటెయిల్స్ ఇస్తాము. ఇంకా ఫర్దర్ గా మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ఒక బ్యాంక్స్ నో లేకపోతే మీరు తెలిసినటువంటి వాళ్ళని సంప్రదించండి. అయితే మాకు తెలిసినంత వరకు మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ రోజు అయితే ట్రై చేస్తామండి. ఫస్ట్ వచ్చేసి హౌస్ లోన్ అనేది అసలు ఎవరికి అప్లై చేయాలి, ఎవరు ఇస్తారు హౌస్ లోన్ అనేది మీరు చెప్పాలి.
సార్, హౌస్ లోన్ అనేది మనకి బ్యాంక్స్ కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మనకి హౌస్ లోన్ ఇస్తారు.
అంటే మీరు కంపల్సరీ హౌస్ లోన్ కావాలి అంటే ఇప్పుడు మేము చెప్పినటువంటివన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని మీరు మీకు తెలిసినటువంటి బ్యాంక్ని, లేదంటే ఆల్రెడీ మీకు అకౌంట్ ఉన్నటువంటి బ్యాంక్ని, లేదంటే మీ శాలరీ వచ్చేటటువంటి బ్యాంక్ని మీరు కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అనేటటువంటి పక్షంలో మీరు కొన్ని ఫైనాన్షియల్ అంటే ఏంటవి
ఎల్ఐసి కూడా ఇస్తున్నారు ఈ మధ్య లోన్స్.
ఎల్ఐసి ఇస్తున్నారంట. ఇంకా వచ్చేసి ఫైనాన్షియల్ కంపెనీస్ కూడా లోన్స్, హౌస్ లోన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళలో మీరు ఎవరినైనా అప్రోచ్ అవ్వచ్చు. అయితే హౌస్ లోన్ కు ఉండాల్సినటువంటి ఏజ్ లిమిట్ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లై చేసుకోకూడదు?
మనకి 21 ఇయర్స్ నుంచి 65 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంది. సో ఈ ఏజ్ లిమిట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కానీ మనం 50 తర్వాత మనం హౌస్ లోన్ తీసుకోవటం అనేది not advisable నా లెక్క ప్రకారం అయితే. ఏదైనా 40 లోపు మనము దీనికి సిద్ధపడాలి హౌస్ లోన్ కొనుక్కోవటానికి. బట్ ఆఫ్టర్ 45, 50 అప్పుడు మనం దాన్ని ప్లాన్ చేసుకుంటే కొద్దిగా టఫ్ అవుతుంది. అది నా
అదేనండి, 65 ఇయర్స్ వరకు కూడా మీకు 65 ఇయర్స్ వరకు కూడా మీరు హౌస్ లోన్ అప్లై చేసుకోవచ్చు.
21 to 65
మీరు లేట్ అయిపోయింది ఇంకా కొనుక్కోలేకపోయాము అనుకుంటే కూడా మీరు లేట్ ఇయర్స్ లో కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ చెప్పేది ఏంటి అంటే ప్రీవియస్ గా అప్లై చేసుకుంటే మీకు బర్డెన్ తక్కువ ఉంటుంది. కానీ మీరు పే చేయగలిగినటువంటి కెపాసిటీ ఉంది అనుకుంటే మీరు 21 నుంచి 65 ఇయర్స్ లోపు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు.
స్టడీ ఇన్కమ్ ఉండాలి, స్థిరమైన మనకి ఒక ఇన్కమ్ సోర్స్ ఉండాలి మనకి.
ఆ స్టాండర్డ్ ఇన్కమ్ అనేది ఉండాలండి. స్టాండర్డ్ ఇన్కమ్ అంటే ఏంటి అంటే ఫస్ట్ బ్యాంక్ వాళ్ళు మనకి చూస్తారు కదా, మనం అసలు వాళ్ళు గనక మనకి లోన్ ఇస్తే మనం కట్టగలమా లేదా అనేది వాళ్ళకి కావాలి. అది వాళ్ళకి ఎలా తెలుస్తుంది, మనకి వచ్చేటటువంటి ఇన్కమ్ ఏంటి అంటే కంటిన్యూస్ గా ఎన్ని మంత్స్ నుంచి, 6 మంత్స్ లేదంటే 1 ఇయర్.
అంటే సిబిల్ బాగుండాలి మనకి. సిబిల్ అంటే కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు చెక్ చేస్తారు. ఇప్పుడు సిబిల్ స్కోర్ 750+ ఉంటే కనుక ఎలిజిబిలిటీ ఉంటుంది. సిబిల్ అంటే మామూలుగా మనకి క్రెడిట్ ఇన్ఫర్మేషన్ ఇండియా లిమిటెడ్ అని ఉంది. వీళ్ళు ఎప్పుడు మన ట్రాన్సాక్షన్స్ అన్ని పరిశీలిస్తూ ఉంటారు. దాన్ని బట్టి మనకు ఒక క్రెడిట్ స్కోర్ ఇస్తారు.
సో మీ క్రెడిట్ స్కోర్ చూసుకోవాలంటే కూడా మీకు ఒకవేళ ఫోన్ పేలో కానీ గూగుల్ పేలో కానీ మీరు కిందకి వెళ్తే సిబిల్ స్కోర్ మీరు చెక్ చేసుకోవచ్చు మీ ఓన్గా. సో దాన్ని బట్టి మనకి 750 ప్లస్ మన సిబిల్ స్కోర్ ఉంటే మనకి ఎలిజిబుల్ అన్నమాట హౌస్ లోన్ అప్లై చేసుకోవటానికి.
అదండి, మీకు ఇంకా క్లియర్ గా చెప్పాలి అంటే మీరు ఎప్పటికప్పుడు మీరు తీసుకున్నటువంటి లోన్స్ కట్టేస్తూ ఉంటే గనక మీకు లోన్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు ఎక్కడైనా సరే ఇదివరకు బండికి కానీ లేకపోతే ఇంకా దేనికి కానీ పర్సనల్ లోన్స్ కానీ తీసుకొని ఎక్కడైనా సరిగ్గా కట్టకపోతే మీ సిబిల్ స్కోర్ అనేది తగ్గిపోతుంది అనమాట.
ఈవెన్ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసేవాళ్ళు ప్రాపర్గా టైంకి క్రెడిట్ మనకి ఆ టైంకి కట్టకపోతే క్రెడిట్ కార్డ్ పేమెంట్ అప్పుడు కూడా సిబిల్ తగ్గుతుంది.
అవునండి, ఒకసారి మీరు సిబిల్ స్కోర్ ని గూగుల్ పేలో కానీ ఫోన్ పేలో కానీ చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు సిబిల్ స్కోర్ 750 కానీ ఎక్కువ ఉంటే ఓకే, నో ప్రాబ్లం, మీరు అప్లై చేసుకోవటానికి ఎలిజిబుల్. కానీ మీరు 750 కంటే తక్కువ ఉంటే ఏం చేయాలి?
అంటే మళ్ళీ ఆగిపోయి అప్పుడే మనం హౌస్ లోన్ అప్లై చేసుకోకుండా ఇంకొక 1 ఇయర్ మనం కరెక్ట్గా పేమెంట్స్ అన్ని ప్రాపర్గా ఆన్ టైం కట్టుకుంటే మన సిబిల్ స్కోర్ పెంచుకోవచ్చు.
ఓకే,
సో ఇంకోటి వచ్చి లాస్ట్ వచ్చి మనం రీపే చేయగలిగిన కెపాసిటీ ఉండాలి. సిబిల్ స్కోర్ బాగుండొచ్చు, బట్ రీపే చేయగలిగిన కెపాసిటీ లేకపోతే కూడా మనం అర్హత కోల్పోతాం అన్నమాట. అది కూడా చూస్తారు బ్యాంకర్స్. ఇప్పుడు మనకు ఒక ఎగ్జాంపుల్ 40,000 వస్తుంది, మీకు 40,000కి 40,000 ఎక్స్పెన్సెస్ ఉందనుకోండి. సో మీరు హౌస్ లోన్ తీసుకున్నా కట్టలేరు. సో అది కట్టగలరా లేదా అనేది కూడా బ్యాంక్ వాళ్ళు పరిశీలిస్తారు. సో మనకి ఫస్ట్ ఏంటంటే బ్యాంక్ లోన్ అప్లై చేసుకోవాలంటే ముందు ఎలిజిబిలిటీ ఏంటి, 21 to 65 years ఉండాలి, ఒక స్టడీ ఇన్కమ్ ఉండాలి, సిబిల్ స్కోర్ బాగుండాలి, రీపేమెంట్ కెపాసిటీ ఉండాలి.
అది ఇంకా నాది ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు ఎంత జీతం ఉంటే ఎంత లోన్, హౌస్ లోన్ అనేది మనం అప్లై చేసుకోవచ్చు? సపోజ్ ఇప్పుడు ఒక 40,000 జీతం వస్తుంది అనుకోండి, వాళ్ళు ఎంత హౌస్ కి అప్లై చేసుకోవచ్చు అనేది ఏమన్నా మనకి ఐడియా ఉందా?
అంటే ఇప్పుడు మనకు 40,000 వస్తుంటే ముందు మన ఎక్స్పెన్సెస్ ఎంత అని చెక్ చేసుకోవాలి. సో మన రెంట్ ఎంత, సో మనం ఎంత మిగిల్చుకుంటాం. సో ఫర్ సపోజ్ మనం ఒక 20,000 రీపే చేయగలిగిన కెపాసిటీ ఉంటే మనం ఒక 30 lakhs వరకు మనకి బ్యాంక్ లోన్ ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా ఏజ్ లిమిట్ని బట్టి. ఇప్పుడు అదే కనుక మీరు 35 years లోపు ఉన్నారనుకోండి, సో మీకు ఖచ్చితంగా 40 lakhs వరకు కూడా ఎలిజిబిలిటీ ఉండొచ్చు నా ఎక్స్పీరియన్స్ ప్రకారం.
అయితేనండి ఇంకొకటి నాకు తెలిసినటువంటి విషయం ఏమిటి అంటే, కంపల్సరీ ఇప్పుడు ఒక ఇల్లు కొనబోతున్నాం అనుకోండి, సపోజ్ అది ఒక 30 లక్షలు 40 లక్షలు అనుకోండి, 40 లక్షలు బ్యాంక్ లోన్ ఇవ్వదు కదా,
ఇవ్వదు. 90 పర్సెంట్ ఇస్తుంది బ్యాంక్ లోన్.
అంటే కనీసం మన దగ్గర ఒక 10% అన్నా ఉండాలి. అసలు ఎక్కువ ఉంటే ఇంకా మంచిది, లోన్ తక్కువ తీసుకుంటాం, త్వరగా క్లియర్ అవుతుంది. మినిమం మనం కొనాలనుకున్నటువంటి ఇంట్లో 10% డౌన్ పేమెంట్ కనుక మనం కట్టగలిగితే మాత్రమే బ్యాంక్ మనకి హోమ్ లోన్ అనేది అప్లై చేస్తుంది అనమాట. కాబట్టి మీ చేతిలో కొంత క్యాష్ అనేది తప్పకుండా ఉండాలి ఇల్లు తీసుకునేటప్పుడు. అలాగే రిజిస్ట్రేషన్ అమౌంట్ అవి కూడా సపరేట్ కదా.
నెక్స్ట్ documents, ఏమేమి documents కావాలి మనం ఒక బ్యాంక్ లోన్. ఇప్పుడు ఇవన్నీ మనకి ఎలిజిబిలిటీ, వీటన్నిటికీ మన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసాం కదా, ఇవన్నీ ఓకే అనుకుంటే మనకి ఏమేమి documents కావాలి? ఫస్ట్ ఆధార్ కావాలి,
ఆధార్ అనేది అందరికీ ఇప్పుడు ఉంటుంది.
అలాగే పాన్ కార్డ్ కావాలి.
Okay.
So next voter ID కానీ పాస్పోర్ట్ కానీ, ఈ మూడు కావాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రెసిడెన్స్ ప్రూఫ్. మనం ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాము ఆ యొక్క, ఇప్పుడు ఒకవేళ మీ ఆధార్ కార్డులో మీరు ఎక్కడ ఉంటున్నారో అదే అడ్రస్ ఉందనుకోండి, అది సరిపోతుంది. ఒకవేళ ఆధార్ కార్డులో ఉండే అడ్రస్ వేరేగా ఉందనుకోండి, అప్పుడు మీరు అక్కడ ఉంటున్న అడ్రస్ ప్రూఫ్ కావాలి. అంటే మేబీ యూటిలిటీ బిల్స్, మీకు గ్యాస్ బిల్స్ వస్తాయి. సో ఆ గ్యాస్ సంబంధ ఆ బిల్ ప్రొవైడ్ చేసినా కానీ అదే అడ్రస్ ఉంటే అది సరిపోతుంది. సో అది సెకండ్ వన్ మనకి documents లో. ఒకటి Aadhaar, PAN, voter ID or passport. Next వచ్చి మనకి రెసిడెన్షియల్ అడ్రస్ కావాలి documents లో. నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఒకవేళ మీరు ఎంప్లాయీ అయితే latest పే స్లిప్స్ కావాలి. అంటే 6 months pay slips అడుగుతారు కొంతమంది బ్యాంక్స్, కొంతమంది banks 3 months pay slips, latest 3 months pay slips కావాల్సి వస్తుంది. నెక్స్ట్ మీకు ఫామ్ 16 కావాలి and bank statement, 6 months bank statement కావాలి. అదే కనుక మీరు సెల్ఫ్ ఎంప్లాయిడ్ అనుకోండి, అంటే మైట్ బి ఒక ఏదైనా బిజినెస్ చేసుకుంటున్నారు, అలాంటి వాళ్ళకైతే మీకు ఐటీఆర్ రిటర్న్స్ కావాలి. ఐటీఆర్ రిటర్న్స్ కావాలి, ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ కావాలి, బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి, ఈ మూడు కావాలి. ఒకవేళ మీరు బిజినెస్ చేసే లేదా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయ్యి ఉండి ఉంటే కనుక మీకు కావాల్సింది ఐటీఆర్ రిటర్న్స్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కావాలి, profit and loss account statement కావాలి, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి.
ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తూ ఉంటే ఇద్దరివి కలిపి వాళ్ళు
ఇస్తారు. ఇద్దరు కలిపి మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, అప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది ఎలిజిబిలిటీ ఇద్దరు ఇన్కమ్ అని బట్టి.
ఎలిజిబిలిటీ ఉంటుంది. ఓకే.
సో అలాగే ఇప్పుడు ఈ documents మనకు సంబంధించినవి. ఇప్పుడు మనం ఏదైతే ప్రాపర్టీ కొనుక్కుంటున్నామో దానికి సంబంధించిన documents కావాలి. అదేంటంటే ఫస్ట్ సేల్ డీడ్ కావాలి. అంటే ఇప్పుడు ఎవరైతే మనకు అమ్ముతున్నారో వాళ్ళు మనకు అమ్మటానికి ఇష్టపడుతున్నారని మన ఇద్దరి మధ్యలో ఒక అగ్రిమెంట్ ఉంటుంది, దాన్ని సేల్ డీడ్ అంటారు. అది మనం రెడీ చేసుకోవాలి. అదైపోయిన తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే
ప్లాన్, ఇంటి ప్లాన్
ప్లాన్, అప్రూవ్డ్ ప్లాన్ కావాలి. అప్రూవ్డ్ ప్లాన్ అంటే మున్సిపల్ are corporation వాళ్ళు ఈ బిల్డింగ్ కి ఒక అప్రూవల్ ఇస్తారు. ఈ ప్లాన్ మనం వాళ్ళు ఇచ్చిన ప్లాన్ కి అప్రూవల్ ఉంటుంది. సో ఆ అప్రూవల్ కూడా మనం తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఎన్ఓసి ఉంటుంది, అంటే no objection certificate. No objection certificate కూడా కావాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ ఓనర్ది, ఇది ఈ ప్రాపర్టీ ఈ ఓనర్దే అన్నది కూడా ఒక అగ్రిమెంట్ కావాల్సి వస్తుంది.
దాన్ని ఏదో లింక్ ఏదో అంటారు అనుకుంటా, లింక్ డాక్యుమెంట్,
లింక్ documents అంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని కూడా పాత ఎవరి ద్వారా ఎవరికి అమ్మారు, ఎవరి ద్వారా ఎవరికి అమ్మారు, అవన్నీ కూడా ఆ లింక్ documents అంటారు. ఆ documents అన్ని కూడా మనము తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అంటే బ్యాంక్స్ ని మనం వెళ్ళాలి. అంటే మనం వెళ్ళిపోగానే ఒక బ్యాంక్ లోకి వెళ్ళిపోయి తెచ్చేసుకోకూడదు, ఆ లోన్కి అప్లై చేసేసుకోకూడదు. సో 4-5 బ్యాంక్స్ కి మనము అప్రోచ్ అవ్వాలి. అప్రోచ్ అయ్యి వాళ్ళ ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంది, ఇంట్రెస్ట్ రేట్స్ ఎంత ఉన్నాయి, అన్ని కంపేర్ చేసుకొని అప్పుడు మనము ఏది మనకి ఫీజిబుల్ ఉంది అని అక్కడ ఆ బ్యాంక్ కానీ ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లో కానీ మనం తీసుకోవచ్చు.
ఆ బ్యాంక్ లోన్ అప్లై చేసే ముందు వాళ్ళు చెప్తారండి ఎన్ని ఇయర్స్ కి అప్లై చేసుకోవాలో, ఎంత ఈఎంఐ కట్టాలో అన్నీ చెప్తారు. అప్పుడు కూడా మనం ఒకసారి ఆలోచించుకొని అవి కట్టగలమా లేదా అనుకొని ముందుకు వెళ్ళాలి. ఇంకొకటి చివరిది అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్, ఒకసారి మనం అన్ని ప్రొవైడ్ చేసినా గానీ ఒక ఇల్లు చూసుకున్నప్పుడు ఆ ఇల్లు క్యాన్సిల్ అయింది కదా, బ్యాంక్ లోన్ అనేది రిజెక్ట్ అయింది. మరి అలా ఎలాంటి పరిస్థితుల్లో బ్యాంక్ లోన్ రిజెక్ట్ అయింది మన విషయంలో అనేది ఒకసారి చెప్తే వాళ్ళకి కూడా యూస్ఫుల్ గా ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం బ్యాంక్ అప్లై చేస్తే బ్యాంక్ వాళ్ళు మొత్తం అన్ని చూసుకుంటారు. సో అప్రూవల్ వాళ్ళు ఏదైతే నేను అప్రూవ్డ్ ప్లాన్ కావాలి అన్నాను కదా, ఆ ప్లాన్ ప్రాపర్ గా లేకపోయినా కానీ మనకి లోన్ రిజెక్ట్ అవుతుంది.
అదండి. అయితే మేము చాలా వరకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాము. ఇవన్నీ కూడా మీకు మాక్సిమం అన్ని ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఇల్లు చెక్ చేసుకొని మీ రేంజ్ లో ఉన్నటువంటి.
టైటిల్ డీడ్ అన్నాను ఇందాక నేను ఇంకోటి చెప్పాను కదా, అంటే ఆ documents ఈ ఓనర్ కి సంబంధించినయే అని చెప్పటానికి దాన్ని టైటిల్ డీడ్ అంటారు. సో ఇప్పుడు నువ్వు నాకు అమ్ముతున్నావు అనుకో, ఈ ప్రాపర్టీ నీదే అని తెలియజేసేది టైటిల్ డీడ్.
ఓకే అండి, మీకు చాలా క్లియర్ అంటే మంచి క్లారిటీతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాము అనుకుంటున్నాము. అయితే మీరు ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి, మేము ఎలిజిబుల్ అనుకుంటే గనక ఒక్కసారి బ్యాంక్స్ ని కానీ ఫైనాన్షియల్
ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మీరు అప్రోచ్ అవ్వచ్చు.
అప్రోచ్ అవ్వండి. అప్రోచ్ అయ్యి బ్యాంక్ లోన్ కి అప్లై చేయండి. మీరు అడిగింది మేము వీడియో చేశాము. ఇంకా మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.